రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పచ్చ మీడియాకి ఎంతోమంది నాయకులు బలైపోయారు. పార్టీలు పెట్టి ముఖ్యమంత్రులు అయిన తర్వాత కూడా అటువంటి వ్యక్తుల్ని వ్యక్తిత్వ హననం చేసి ఏ విధంగా కిందికి తోసి చంపేశారు కూడా మనం చూసాం. చంపేశారనేసి చెప్పుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాలను చూస్తే చాలా బాధేస్తుంది. అందుకే అంటారు, పాము విషం కన్నా ప్రమాదకరం పచ్చ మీడియా అనేసి. ఎందుకంటారంటే వాటికి ఎగ్జాంపుల్స్ బోల్డ్ అని చెప్పుకోవచ్చు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, మహా న్యూస్ వంటి మీడియా సంస్థల ధైర్యం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకంగా సాక్షిలో ఏదైనా ఒక వార్త రాస్తే సాక్షి మీడియా సంస్థ మీద తెలుగుదేశం పార్టీ నేతలు వెంటనే దాడులు చేస్తారు, దౌర్జన్యాలు చేస్తారు. కానీ దశాబ్దాల తరబడి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద ఈ పచ్చ మీడియా ఎంత విషం చిమ్మినా వైసీపీ నేతలు మన సంస్థల జోలికి రాలేరు అన్నదే ఆ పచ్చ మీడియా ధైర్యం, ధీమా అనేసి కూడా చెప్పుకోవాలి. ఎల్లో మీడియా గురించి గతంలో చాలామంది ప్రముఖులు అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. రాజకీయ నాయకులు కావచ్చు, సినీ పెద్దలు కావచ్చు, బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, వాళ్ళంతా కూడా గతంలో ఈ పచ్చ మీడియాను ఉద్దేశించి వాళ్ళు ఏమన్నారో కూడా ఒకసారి మనం తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పచ్చ మీడియాను ఉద్దేశించి అన్నమాట, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ రెండు పత్రికలకు మాపై విషం చిమ్మడమే పని, ఇంకేం పని లేదు అనేసి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్నటువంటి మాట. తర్వాత the great Nandamuri Taraka Ramarao గారు ఆయన అన్న మాట, ఈనాడు పత్రిక అనేది అదొక చెత్త కాగితాల గుట్ట, అబద్ధాల పుట్ట అని చెప్పేసి ఎన్టీ రామారావు గారు మాట్లాడుతుంటే మాటలు మీరందరూ కూడా ఆ వీడియోస్ కూడా చూసే ఉంటారు. తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడుతుంటే మాటలు, మాపై విషం చిమ్మడమే మీ లక్ష్యమా, మీకు ప్రత్యామ్నాయంగా ఎవరో రాజకీయ పార్టీలు స్థాపించకూడదా, రాజకీయాలలోకి రాకూడదా అనేసి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ మీద అప్పుడు ఆ టైంలో చిరంజీవి గారి మీద, అల్లు అరవింద్ గారి మీద, ఆ పార్టీ మీద ఏ విధంగా ఈ పచ్చ మీడియా విషం చిమ్మిందో మనం చూసాం. జెండా పీకేశారని చెప్పేసి మాట్లాడుంటే ఈ పచ్చ మీడియా ఆ విషయాల మీద చిరంజీవి గారు మాట్లాడుతున్న మాటలు ఇవి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు జేసీ దివాకర్ రెడ్డి అన్నటువంటి మాట ఇంకా అసలు అయితే అదైతే ఒక బూతే. ఏబిఎన్ అదొక పనికి మాలిన ఛానల్, వాడొక పనికి మాలిన డాష్ అని చెప్పేసి జేసీ దివాకర్ రెడ్డి తిట్టినటువంటి తిట్టు. తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతుంటే మాట, ఎల్లో మీడియా దృష్టిలో తెలుగుదేశం పార్టీలో ఉన్న కమ్మవాళ్ళు మాత్రమే నిజమైన కమ్మవాళ్ళు, మిగతా పార్టీలో ఉన్న కమ్మవాళ్ళు వారి దృష్టిలో కమ్మవాళ్ళు కారా, వారిపై తప్పుడు రాతలు రాయడం ఏంటి, రాయడమే మీ లక్ష్యమా అని చెప్పేసి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతుంటే మాట. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదొక టిష్యూ పేపర్, టాయిలెట్ క్లీన్ చేసే పేపర్తో సమానం అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు కూడా మనం విన్నాం. ప్రపంచంలో ఎక్కడైనా రాజకీయ పార్టీల మధ్య పోటీ ఉంటుంది, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక వర్గం మీడియాతో పోటీ పడాల్సి ఉంటుంది అన్నది ఈ మీడియా ఛానల్స్ యొక్క, ఈ పత్రికల యొక్క ఉనికిని చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ మీడియాతో తడపడాలి, వారి విషపురాతలను తట్టుకొని నిలబడాలి. వాళ్ళు మాత్రమే రాజకీయాల్లో ఉండగలరు, వాళ్ళు మాత్రమే రాణించగలరు. చరిత్రలో జరిగినటువంటి యుద్ధాలను మనమైతే ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా చూడలేదు, కానీ ఆనాటి యుద్ధాల్లో కత్తులు, బాంబులు, కటార్లు, ఇతర ఆయుధాలు వాడేవారు. ఇప్పుడు జర్నలిజం అనే ముసుగులో పెన్నులతో యుద్ధం జరుగుతుంది. కత్తి కంటే, బాంబుల కంటే, కటార్ల కంటే అత్యంత శక్తివంతమైనది కలమనే ఆయుధం. దాన్ని బాగా ఈ పచ్చ మీడియా వాడుకుంటుంది. ఇప్పుడు ఆ కలమనే ఆయుధం ఒక వర్గానికి మెండుగా ఉంది, ఒక పార్టీకి బలంగా నిలబడుతుంది. ఆ వర్గాన్ని ఎదుర్కోలేక, వారి విషపు రాతలను తట్టుకోలేక చేతులెత్తేశారు చాలామంది. ఉదాహరణకు దాసరి నారాయణరావు గారి చేతిలో ఉన్నటువంటి ఉదయం పత్రిక, వారికి ఎదురుగా రాజకీయ పార్టీలు నడపలేక చేతులెత్తేసిన వాళ్ళు ఎంతోమంది. ఉదాహరణకు మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకప్పుడు ఎల్లో మీడియా బాధితులే. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు అంటే ఎన్టీ రామారావు గారిని, ఎన్టీ రామారావు గారు బలైపోయింది కూడా ఈ పచ్చ మీడియా మాఫియాకి. అదేవిధంగా వంగవీటి రంగా గారిని, వైఎస్ఆర్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని రౌడీలుగా, గూండాలుగా, ఫ్యాక్షనిస్టులుగా చిత్రీకరించి వీరి మీద ఒక వర్గం మీడియా ఎంత విషం చిమ్మిందో మీకు అందరికీ తెలియంది కాదు.
రామారావు గారు, రంగా గారు, రాజశేఖర రెడ్డి గారు, దాసరి నారాయణరావు గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, జగన్ గారు, ఇలా ఎందరో ఆ వర్గ మీడియాతో పోటీ పడ్డారు. కొందరు చేతులెత్తేశారు, కొందరు నిలబడ్డారు. మనకు తెలిసినంత వరకు అప్పుడు రంగా గారు, రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్ గారు వీరే వాళ్ళకి ధీటుగా నిలబడినటువంటి వ్యక్తులు అనేసి చెప్పుకోక తప్పదు. ఆ పచ్చ మీడియాకి ఎదురుగా ఎవరు రాజకీయ పార్టీలను స్థాపించకూడదు, పత్రికలను స్థాపించకూడదు, మీడియా ఛానల్స్ స్థాపించకూడదు. వారికి ప్రత్యామ్నాయంగా ఇంకెవరు కూడా మీడియాను కూడా నడపకూడదు. ఒకవేళ ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చినా ప్రత్యామ్నాయంగా మీడియాను స్థాపించినా వారికి అనుకూలంగా ఉండాలే తప్ప ఎదురు తిరగకూడదు. ఇదే వాళ్ళ ఎజెండా. తిరిగితే ఎంత వ్యక్తిత్వ హననం చేస్తారో మన ఎగ్జాంపుల్స్గా పవన్ కళ్యాణ్ గారిని చూడొచ్చు, మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా చూడొచ్చు. మనం జెండాలను పక్కన పెట్టి వారి వికృత ఎజెండాను చెండావలసిన అవసరం కూడా ఇప్పటి నాయకులకు ఉందేమో. వారికి అనుకూలంగా ఉంటే నాయకునిగా చిత్రీకరిస్తారు, వారికి అనుకూలంగా లేకపోతే రాత్రికి రాత్రే అనామకునిగా, దోపిడీదారుడిగా, కామాంధుడిగా చిత్రీకరిస్తారు. ఇదే వారి యొక్క నైజం. ఇదే గతంలో ఎన్టీ రామారావు గారి విషయంలో కూడా జరిగింది. ఎవరు అవునన్నా కాదన్నా ఇదే నిజం, మీకు అందరూ కూడా తెలిసిందే. ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మీడియా పోకడలను, దాని నైజాన్ని ప్రజలు బాగా గమనించాలి. ముఖ్యంగా ఈనాటి యువత దీన్ని బాగా గ్రహించాలి. నిన్నే ఈనాడు పత్రికలో వైఎస్ భారతి గారి గురించి తప్పుడు కథనం రాశారు. ఏ విధంగా వ్యక్తిత్వ హననం చేశారో చూసాం. మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఈరోజు కాదు కాదు వైఎస్ భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారి భార్య కాదు, అది ఆ కేసులో వైఎస్ అనిల్ రెడ్డి గారి తల్లి అని చెప్పేసి ఈరోజు రాస్తారు. నిన్నటి వరకు వైఎస్ భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారి భార్య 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 అని చెప్పేసి రాసినటువంటి పచ్చ మీడియా ఈరోజు కాదు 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 అనిల్ రెడ్డి గారి తల్లి అని చెప్పేసి రాస్తారు. అంటే ఎంత వ్యక్తిత్వ హననం చేస్తున్నారో, వీళ్ళకి నచ్చని వ్యక్తుల మీద ఏ విధంగా తప్పుడు రాతలు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి.